Hi friends, welcome to Tales by Lucky channel. ఈరోజైతే LUCKY'S kitchenలో నెల్లూరు చేపల పులుసు ఎలా తయారు చేయాలో ఆ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఆ ప్రాసెస్ కూడా మీకు చూపిస్తానమాట. ముందుగా అయితే నేను 1.5 కేజీ చేపలు అయితే తీసుకున్నాను. 1.5 కేజీ చేపలు నీట్గా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ముందుగా పొయ్యి మీద అయితే దబరైతే పెట్టుకున్నాను. దీంట్లో అయితే 100 గ్రాముల ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర వేసుకున్నాను. తర్వాత ఆనియన్ కూడా ఒక ఆనియన్ అయితే తీసుకున్నాను. ఆనియన్, కరివేపాకు వేసుకున్నాను. ఆనియన్ బాగా వేగాక వరకు వేపుకోవాలన్నమాట. తర్వాత అయితే ఆనియన్ వేపుకున్నాకైతే 2 టమాటాలు కూడా కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఆనియన్ బాగా వేపుకోవాలన్నమాట. వేపుకున్నాక 2 టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఒక మామిడికాయ అయితే తీసుకోవాలి. ఆనియన్, టమాటా, మామిడికాయ, కరివేపాకు ఇవన్నీ కడిగి పెట్టుకుని ముందుగా అయితే నేను చేపలు కడిగి పెట్టుకుని పక్కన పెట్టుకున్నాను కదా, దీనికైతే నేను 1.5 టమాటా కూడా వేసేసుకున్నాను. ఈ టమాటా కూడా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మనం దీనికైతే అల్లం కూడా పేస్ట్ కూడా రెడీ చేసుకోవాలి. ఆనియను, టమాటా వేగాక అల్లం పేస్ట్ అయితే రెడీ చేసుకుని మెత్తగా చేసుకుని అల్లం పేస్ట్ కూడా వేసుకున్నాను. అల్లం పేస్ట్ అయితే పచ్చివాసన రాకుండా మనం నూనెలో ఫ్రై చేసుకోవాలన్నమాట. మంచిగా పచ్చివాసన అయితే పోయి మంచి స్మెల్ అయితే వస్తుంది అనమాట. ఇప్పుడైతే నేను కడిగి పెట్టుకున్నాను కదా చేపలు అవి, మామిడికాయ ఇవన్నీ అయితే నేను వేసేసుకుంటున్నాను. దీంట్లో అయితే నేను మామిడికాయ అంత చింతపండు అయితే తీసుకున్నాను అనమాట. తీసుకొని బాగా కలుపుకొని దీంట్లో పోసి పెట్టేసుకున్నాను. సాల్టు, పసుపు, కారం ఇవన్నీ కూడా వేసుకొని నానబెట్టుకున్నాను. ముందుగా చేపల్లో అయితే నానబెట్టుకుంటే మనకి ముక్క అయితే కొంచెం ఉప్పు కారం అట్లా తెలుస్తుంది అనమాట. నేను అట్లా వాటర్లో చింతపండు రసం, ఉప్పు వాటిలో నానబెట్టకపోతే కొంచెం ముక్క చప్పగా ఉంటుందన్నమాట. అందువల్ల నేనైతే నానబెట్టుకొని ఒక 5 నిమిషాల దాకా తర్వాత అయితే నేను ఈ పొయ్యి మీద పెట్టుకున్నాను కదా దబర్లో అయితే ఇవన్నీ ఆనియను, టమాటా ఫ్రై చేసుకున్నాను కదా, వీటిలో అయితే చేపల పులుసు వేసేసాను. ఇప్పుడైతే నేను ఒక 20 నిమిషాల దాకా ఉడకపెడతానమాట. మనకు కొంచెం గ్రేవీ కావాలంటే మనం కొంచెం గ్రేవీగా ఉంచుకోవచ్చు. నాకైతే కొంచెం పులుసు కావాలన్నమాట. చేపల పులుసు అంటే పులుసే కాబట్టి నేనైతే కొంచెం పులుసుగా దింపుకుంటాను. ఇప్పుడు ముక్కలో కొంచెం ఉప్పు కారం పట్టేటట్టు ఫోర్కుతో నేను ఇట్లా ముక్కలో కొంచెం డాట్స్ అయితే పెట్టుకుంటున్నాను అనమాట. అట్లా డాట్స్ పెట్టుకుంటే ముక్కలోకి చేప ముక్కలోకి ఉప్పు కారం ఇవన్నీ పడతాయి అన్నమాట. లేకపోతే కొంచెం చప్పగా అనిపిస్తుంటుంది. తర్వాత అయితే నేను దీంట్లోకైతే మెంతులు, ఆవాలు, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ మిక్సీ పట్టుకుంటున్నాను వేపుకొని. ఇవన్నీ వేసుకుంటే ముక్క మనకైతే చేపల పులుసు కొంచెం చిక్కపడుతుంది అనమాట. పల్చగా ఉంది కాబట్టి కొంచెం ఆ పొడి వేసుకుంటే చేపల పులుసు చిక్కపడుతుంది. గ్రేవీ కూడా పల్చగా కాకుండా కొంచెం బాగుంటుంది అనమాట. అందుకోసం అయితే నేనైతే అప్పుడైతే రెడీ చేసుకున్నాను. ఇంకా చూడండి పల్చగా అయితే ఉంది.
ఆ పొడి అయితే తీసుకుంటే మనకు ఉప్పు, కారం, పసుపు ఇవి సరిపోయామా. ఇదిగోండి మెంతులు, ధనియాలు, ఆవాలు, జీలకర్ర ఇవైతే నేను పొడి పట్టేసుకున్నాను. ఇవి పొడి పట్టేసుకొని దీంట్లో నేనైతే ఇప్పుడు చేపల కూర దాంట్లో అయితే వేసుకుంటున్నాను అనమాట. ఈ పొడి వేసుకుంటే టేస్ట్ ఉంటుంది, మంచిగా స్మెల్ కూడా ఉంటుంది అనమాట. నెల్లూరు చేపల పులుసు అంటే ఫేమస్ అనమాట. అందుకోసం మేము సండేస్ చికెను, చేపల పులుసు అట్లా చేసుకుంటాం. ఇప్పుడైతే నేను ఈ పొడి అయితే వేసేసాను. పొడి వేసాక గ్రేవీ కూడా మంచిగా చిక్కపడుతుంది అనమాట. ఇప్పుడైతే చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. దీంట్లో మీకు ఉప్పు, కారం ఏమైనా తక్కువైతే చూసుకొని మళ్ళీ వేసుకోండి. నేను LUCKY'S kitchenలో ఏ వీడియోస్ చేస్తున్నా నా వీడియోస్ అన్నీ మీకు పెడుతున్నాను. మరిన్ని వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. నా వీడియోస్ నచ్చినైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫర్ మోర్. చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ LUCKY'S kitchenలో నేను పానీపూరి ఇవన్నీ చేశాను. ఈ వీడియోస్ కూడా పెడతానమాట. Please subscribe for more.
ఇప్పుడైతే నెల్లూరు చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇది అన్నంలోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. Please subscribe for more.